Yeah, que

i oh, भेट क्या तो తవ సంతో శరణరిగా బిడలే లో కళ్యాణ ము శరణి బుడలెల్లకా కళ్యాణ ముదు హాళ సత్య బ్రత్తలాది సత్య బాదీతో హుబ్బలి శుద్ధ రూఢ గ జనబెంకీ వరసి శాంత మూర్తి శుద్ధారూఢగల పెంకి వర బీసీ బుక్గా ఇప్పు బండారుడిగ బడదర బంధన సవ భగవంతు బండారుడిగ బడదర బంధ సవ భగవంతు HAHAHA <laughs> Yeah, I'm gonna hide you BRAAA-